అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం సంతోషి మాతకు శుక్రవారం రోజు పూజించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం మాతృదేవత అయిన సంతోషి మాతకు మరియు శుక్రగ్రహానికి కూడా అంకితం చేయబడింది. లక్ష్మీదేవిని సంపద దేవత ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం ఉపవాసాలు కూడా చేస్తారు. వివాహం, సంతోషకరమైన వైవాహిక జీవితం, విలాసవంతమైన జీవితం, ధనలాభం, వాహన లాభం, శుక్రగ్రహం యొక్క ప్రభావాలు మొదలైన వాటి కోసం ఈ ఉపవాసాన్ని పాటిస్తారు. సంతోషీదేవిని, లక్ష్మీదేవిని సంపద దేవత ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం ఉపవాసం ఉంటారు. శుక్రుడు సంపద మరియు ఆనందాన్ని ఆనందిస్తారని నమ్ముతారు. పవిత్రతతో నిండు భక్తితో పూజిస్తే సంతోషి మాత భక్తుల కోరికలన్నీ తీరుస్తుంది. ఈ ఉపవాసం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆచరిస్తారు. మరియు శుక్రవారం తెల్లని రంగు ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత తెల్లని బట్టలు ధరిస్తారు. ఈ రోజున అమ్మవారికి బంగాల్ గమ్, చనా మరియు బెల్లం సమర్పిస్తారు. పూజా సమయంలో తెలుపు రంగు పూలు మరియు బియ్యం నైవేద్యం పెడతారు. భోజనం సాయంత్రం ఒకసారి తీసుకుంటారు. మరియు ఇందులో తెలుపు రంగు ఆహారం అంటే పాయసం తప్పనిసరిగా ఉంటుంది. పుల్లని ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం తప్పనిసరి. శ్రీ సంతోషి మాత వ్రతం కల్పం కూడా సాయంత్రం పఠిస్తారు. ఉపవాసం వరుసగా పదహారు శుక్రవారాలు ఆచరిస్తారు. కాబట్టి దీన్ని సోలా శుక్రవారం అని పిలుస్తారు. భక్తులు సంతోషి మాత మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించవచ్చు. ఓం శ్రీ సంతోషి మహామాయి గజానందం దాయిని శుక్రవర్ ప్రియే దేవి నారాయణి నమోస్తుతే. శుక్రుడి ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి ఈ ఉపవాసం పాటించేవారు శుక్రబీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించవచ్చు. ఓం దాం దీం ఓం సహ శుక్రాయ నమః. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం ప్రజలు శుక్రుడిని పూజిస్తారు. శుక్రుడు వ్యతిరేక లింగానికి సంపద, సౌలభ్యం మరియు ఆకర్షణను తెస్తారని నమ్ముతారు. శుక్ర బీజ మంత్రాన్ని క్రమంగా తప్పకుండా జపించటం వల్ల ఆయుష్కం తత్వం మరియు ఒప్పించే సామర్థ్యతలు పెరుగుతాయి. మన శరీరంలో శుక్రుడు కళ్ళు, గొంతు, గర్భం, పునరావృతం వ్యవస్థ, బుగ్గలు మరియు మూత్రపిండాలను పాలిస్తారు. ఆవుకు పెరుగన్నం మరియు పాలదానం చేయడం ప్రయోజకరంగా పరిగణించబడుతుంది. ఆగ్నేయ దిశలో శుక్ర మంత్రాన్ని జపించటం వల్ల కూడా శుక్రుడి యొక్క హానికరమైన ప్రభావాలు తగ్గుతాయి. ఓం ఐం ఐం గం గహేశ్వర సూరాయ నమః.
వివాహ, వైవాహిక జీవితం, లగ్జరీ ధనలాభం, వాహన లాభం, శుక్రగ్రహం యొక్క ప్రభావాలను శక్తివంతం చేయడానికి ప్రజలు ఈ ఉపవాసాన్ని పాటిస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.